శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. ఈరోజు మనం ఇరవయో శ్లోకానికి అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం. ఇక్కడ శంకర్ల వారు మరో అద్భుత ధ్యానం మన చేత చేయిస్తూ ఉన్నారు. ఆ దేవిని హిమకర శిలామూర్తి మలె ధ్యానం చేయిస్తూ ఉన్నారు. ఈ హిమకర శిలామూర్తిని, మంచు శిలా విగ్రహాన్ని మన హృదయంలో భావిస్తూ ధ్యానించమంటూ ఉన్నారు. దానివల్ల ఫలాలేంటో ఇక్కడ తెలియచేస్తున్నారు. కిరంతీమంగేభ్యః కిరణనికురుంబామృతరసం హృది త్వామాదత్తే హిమకరశిలామూర్తిమివ యః ససర్పాణాం దర్పం శమయతి శకుంతాధిప ఇవ జ్వరప్లుష్టాన్ దృష్ట్యా సుఖయతి సుధాధారశిరయా. కిరంతీం అంగేభ్యః అన్నారు. కిరంతీం అంటే వర్షించుచున్న దానవై, వేటిని నీ యొక్క అంగముల నుంచి కిరణ నికురుంబామృతరసం, అమృతపూరితమైన కిరణాలను అమ్మవారు తన యొక్క అంగాల నుంచి వర్షింపచేస్తూ ఉన్నట్టుగా. త్వాం ఆదత్తే అంటే హృదయమునందు, ఆదత్తే అంటే ధరించాలి, ధరించడం అంటే మనస్సున స్మరించటం, అంటే ధారణం వలన ధరించుట అన్న శబ్దం ఇక్కడ. ఎలా ధరించాలి, ఎలా ధ్యానించాలి హృదయంలో అమ్మను అంటే హిమకర శిలామూర్తిమివ, హిమకర శిలామూర్తి మివ, చంద్రకాంత శిలాశిల్ప ప్రతిమ వలె, అంటే చంద్రకాంతమణి శిల వలన నిర్మించిన శరీరము గల తల్లిగా అమ్మవారిని ధ్యానించాలి. అంటే మంచు విగ్రహంగా అమ్మవారిని ధ్యానించాలి. యహ అంటే ఏ సాధకుడైతే ఇలా అమ్మవారిని హృదయంలో ధ్యానిస్తూ ఉంటారో వారికి ససర్పాణాం దర్పం శమయతి శకుంతాధిప ఇవ అంటున్నారు. శకుంత అధిప ఇవ అంటే పక్షులకు అధిపతి అయిన గరుడి వలె, అంటే పాముల యొక్క ససర్పాణాం దర్పం, సర్పాల యొక్క పొగరును ఏ విధంగా అయితే గరుత్మంతుడు అణచగలడో అలాగా ఈ సాధకుడు కూడా ఎదుటి వ్యక్తులలో ఉన్న విషాన్ని, అంటే ఇక్కడ సర్పాల యొక్క విషం సూచిక ఏంటి అంటే ఎదుటి వాళ్ళలో ఉన్న విషపూరితమైన ఆలోచనలు, పనులను ఇతను అణచగలడు, శమింపచేయగలడు. జ్వరప్లుష్టాన్ దృష్ట్యా సుఖయతి సుధాధార శిరయా.
ఎవరైతే జర తీవ్రతతో జ్వరము చేత తీవ్ర తాపాన్ని పొందుతూ ఉన్నారో అలాంటి వారికి ఈ సాధకుడి యొక్క చూపు ఎలా ఉంటుంది అంటే అమృత వీక్షణమవుతుంది. అంటే ఇతని చూపుచే అమృతధారలు వర్షింపచేయబడతాయి, సుఖాన్ని ప్రసాదిస్తుంది ఇతడి యొక్క చూపు అంటున్నారు. కార్యాన్ని ఒకసారి చూద్దాం. తల్లి చరణాది సర్వ అవయవముల నుండి ప్రసరిస్తూ ఉన్న కిరణముల సమూహం నుండి అమృతాన్ని వర్షిస్తూ ఉన్న చంద్రకాంత శిలాశిల్ప రమణీయమూర్తిగా నిన్ను ఏ సాధకుడైతే హృదయాన నిలుపుకొని ధ్యానిస్తూ ఉన్నాడో ఆ సాధకుడు పక్షులకు ప్రభు అయిన గరుత్మంతుని వలె సర్పాల దర్పమైన విషమును శాంతింపచేస్తూ ఉన్నాడు. తీవ్రతతో తాపాన్ని పొందుతున్న వారికి అమృతధారగా తన యొక్క శీతలమైన చూపులచే జ్వరబాధను తొలగించి సుఖ అనుభవాన్ని కలిగించగలుగుతాడు అంటున్నారు. అద్భుతమైన ధ్యాన ప్రక్రియ. యద్భావం తద్భవతి. మన హృదయంలో చల్లని హిమకర శిలామూర్తిని మనం ధ్యానించినట్టయితే మన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, చిత్తం అలజడులకు లోను కాకుండా ఉంటుంది. అంతేకాదు మనకున్న రుగ్మతలన్నీ కూడా తొలగిపోతాయి. మనం కూడా ప్రయత్నం చేద్దాం. శ్రీమాత్రే నమః.